ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. విజయవాడ కనకదుర్గమ్మ దసరా నవరాత్రులు ఐదవ అవతారమైనటువంటి మహాలక్ష్మీదేవిగా దుర్గమ్మ మనకి ఈరోజు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిత్రం కూడా విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన Durga అమ్మవారిదే. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇందులో అమ్మవారి గురించి అలాగే స్కందమాత గురించి పురాణ కథలు ఉంటాయి. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు క్షీరసాగర మదనం నుంచి జనించగా కమలాలను రెండు చేతులతో ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మ మనకి దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ములు కూడా సమష్టి రూపమైన మహాలక్ష్మి. ఈమె క్షీరాబ్ది పుత్రిక. పూర్వం డోలాసురుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి అవతరించిన ఈ దేవత శక్తిత్రయంలో ఈమె ఒక మధ్యశక్తిగా అవతరించింది. ఈ దేవిని ఉపాసిస్తే చాలా శీఘ్రంగా ఫలితాలు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అయితే అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తపతి మనకి చెబుతుంది. కనుక శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజించి సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయని అమ్మవారికి వడపప్పు క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని మనము కొలుచుకుంటాము. ఆ అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని ఓం శ్రీమాత్రే నమః. స్కందమాత Durga నవదుర్గలలో ఐదవ అవతారమైనటువంటి ఈ రోజున స్కందమాతగా అమ్మవారిని మనం కొలుచుకుంటాము. ఈ అమ్మవారు నాలుగు చేతులతో సింహవాహనంపై దర్శనమిస్తుంది. ఒక చేతిలో కమలం, ఒక చేతిలో జలకలసం, అలాగే ఒక చేతిలో గంట ఉంటాయి. మరొక చేతిలో అభయముద్రలో ఉండగా స్కందుడు అంటే కుమారస్వామి ఆమె ఒళ్ళో కూర్చుని ఉంటారు. స్కందమాత ఈ అమ్మవారిని పూజించడం వల్ల మోక్షశక్తి, ఐశ్వర్యప్రదాయినిగా అన్నిటినీ భక్తులకి అందజేస్తుందని ఆ తల్లిని విశ్వసిస్తారు. స్కందమాతను ఎవరైతే ఉపాసిస్తారో వారికి జ్ఞానం పరిపూర్ణంగా ప్రసాదిస్తుందని ఆ తల్లి, అలాగే భక్తుల కోరికలన్నింటినీ కూడా తీరుస్తుందని, నిస్వార్థ భక్తి చూపే వారికి జీవితంలో ఇహపర సుఖాలను అమ్మవారు ప్రసాదిస్తారని విశ్వాసం. అయితే ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలి అని దేవీ పురాణంలో రాసుంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు అయినటువంటి స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు కూడా భక్తులకు వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవ శోభతో ప్రకాశిస్తూ ఉంటారంట. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివర్లో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవి అగ్నికి కూడా అధిదేవతంట. అయితే పురాణాల ప్రకారం తన కుమారుడు స్కంద కార్తికేయ కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకున్న ఈ స్కందమాత దుర్గాదేవి స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా చెప్పినప్పుడు శివపార్వతుల వివాహానంతరం కొన్ని కోట్ల సంవత్సరాల కాలం తరువాత వారిద్దరి శక్తి ఒక్కటైన తరువాత వచ్చిన పిండం త్వరగా బిడ్డ పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా ఆ పిండాన్ని అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో దాక్కుంటాడు. ఈలోపు శివతేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తారు. అయితే ఆ తేజస్సును భరించలేని గంగాదేవి కూడా ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తారు. ధ్యానం నుంచి బయటకు వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుని తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి చెడు అని లేకుండా అన్నింటినీ మండిస్తూ ఉండమని ఆ తల్లి శపించింది. ఇంతలో అక్కడికి వచ్చిన పరమేశ్వరుడు ఆమెను శాంతించమని కుమారస్వామి పుట్టిన వైనాన్ని అంతటినీ కూడా అమ్మవారికి వివరిస్తారు. అయితే కృత్తికలు జన్మనిచ్చిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కనుక కార్తికేయుడిని రెల్లు పొద శరవణాలులో ఉన్నాడు కాబట్టి శరవణుడని పేర్లు వచ్చాయి. అలా లోకమాత అయినటువంటి పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసురునికి శివపార్వతులకు బిడ్డ అయినటువంటి తన వల్ల తప్ప మరణం లేదని విషయం తెలుసుకుని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి Durga అవతారం ఎత్తి కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడైన అధ్యక్షుడై తారకాసురుని సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభు నిశంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి అసురులను చంపుతుంది. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి అమ్మవారిని మనం కొలుచుకుందాము. Thank you.